అక్కడ ఏమనుంది చదవండి, ప్రార్థన చేద్దాం. మొదటి కొరింథీ పద్నాలుగు ఎనిమిది. మరియు బూర స్పష్టము కాని
శబ్దము చేసి
ధ్వని ఇచ్చున్నప్పుడు యుద్ధమునకు ఎవడు సిద్ధపడును.
సిద్ధపడను.
నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, యోహాను ఎలాగైతే ఒక ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగి ఉన్నాడో, నీవు నేను కూడా ఆ అటువంటి ఆత్మీయ శక్తి కలిగి ఉండాలి. దేవుని మనకి స్తోత్రం కలుగు. అడిగితే ఆయన ఇస్తాడు. ఏలియా పరిచర్య, ఏలియా పరిచర్య అంటే బాగా గుర్తుపెట్టుకోండి. ఏలియా ఏం చేశాడు? ఏలియా ఏం చేశాడు? తడబడుతూ ఉన్న మనుషులు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఆ కన్ఫ్యూజన్ నుంచి విడిపించాడు. అది పరిచర్య. దేవుని నామానికి స్తోత్రం కలుగును. కన్ఫ్యూజన్లో ఉన్న రెండు తలంపుల మధ్య ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు తడబడుతున్నారు. రెండు రెండు తలంపుల మధ్య తడబడుతున్నారు. అప్పుడు ఏలియా వచ్చేమన్నాడు? రెండు తలంపుల మధ్య మీరు ఎంతకాలము తడబడుచుందురు అని చెప్పని ఒక స్పష్టమైన ఒక అవగాహన వారికి ఇచ్చేశాడు. దేవుని నామానికి స్తోత్రం. ఈనాడు కూడా చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. యేసుక్రీస్తు దేవుడా కాదా? స్వస్థతలు ఉన్నాయా లేవా? భాషలు ఉన్నాయా లేవా? స్పష్టత ఉండాలి. దేవుడు ఖచ్చితంగా స్పష్టంగా మాట్లాడతాడు. అయితే నువ్వు ఆ స్వరముని వినాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ఆయన స్వరం వినాలి. మనకు నచ్చినా నచ్చకపోయినా ఆ స్వరము వినాలి, వినాలి, ఖచ్చితంగా వినాలి. దేవుని స్వరం వింటేనే మనం బ్లెస్. వాస్తవానికి ఒక విషయం మర్చిపోవద్దు, అక్కడే విధేయత. విధేయులైన వారు నిశ్చయముగా ఆశీర్వదించబడతారంటే ఆయన స్వరమును ఎవరైతే వింటారో వారు ఆశీర్వదించబడతారు. ఇక్కడ జాగ్రత్తగా దేవుని వాక్యం చెబుతుంది. రోమ్ రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో ప్రకటించువారు లేకపోతే,
ఎలాగు ప్రకటి
ప్రకటించేవారు లేకపోతే వాళ్ళు ఎలా విశ్వసిస్తారు? చదవండి, ప్రార్థన చేద్దాం. పదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును.
రక్షింపబడను.
వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు వినని వానిని వినని వానిని ఎట్లు విశ్వసించుదురు?
ఎట్లు విశ్వసించు విశ్వసించుదురు విశ్వసించుదురు
ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు?
విందురు.
ప్రకటించేవాడు లేకపోతే, అందుకనే ప్రకటించరు. మనం మన దేవుడు ఏర్పాటు చేసుకుంది అందుకు, ప్రకటించుటకు. ఉందా అక్కడ? ఇందాక మనం యెషయా గ్రంథంలో చదువుకున్నాం, ప్రకటించుటకు, అరణ్యములో ప్రకటించు ఒక శబ్దం.
ఒక నిశ్శబ్దం.
ప్రకటన. ప్రకటన అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు వార్తల్లో ప్రకటన అంటారు, అంటే ఒక స్పష్టంగా ఒక ఒకటి ఒకటి ప్రకటన చేయటం అనమాట. ఆ ప్రకటన అర్థం కావాలి.
విషయాన్ని
ఆ ప్రకటన అర్థం కాకపోతే ఆ మనుషులు ఎలాగ అసలు? ఒక యాడ్ వచ్చిందండి, ప్రకటనలు యాడ్స్ వస్తాయి. ఆ యాడ్ సరే కరెక్ట్గా స్పష్టంగా లేకపోతే అర్థం ఏంటి వాడు అనుకుంటాడా? ఒక యాడ్ వస్తుంది, ఆ యాడ్ స్పష్టంగా ఏంటి, బంగారం కొనండి అని గుండె ఆయన వచ్చి ఒక యాడ్ ఇస్తాడు, అవునా? ప్రకటన. ఒక ఆయన వచ్చి మామూలు బంగారం చాలా స్పష్టంగా చెప్తాడు, అది అర్థమవుద్ది కాబట్టి జనాలు అందరూ లలితా జ్యువెలర్స్కి పరిగెడుతున్నారు, అవునా? స్పష్టంగా. అట్లా కాకుండా స్పష్టంగా చెప్పకపోతే, అట్లా కాకుండా వచ్చి ఆ గుండె వేసుకుని వచ్చి ఏం మాట్లాడకుండా మెదలకుండా ఉన్నాడు అనుకో, ఏమన్నా అర్థమైద్దా? అసలు ఎందుకు వచ్చాడు, ఎందుకు చెప్తున్నాడు, అసలు ఏంటి అని అర్థం. ప్రకటన స్పష్టంగా ఉండాలి. అందుకని అక్కడ చెప్ప స్పష్టంగా లేకపోతే స్పష్టముగా ఉండాలి. ఈ స్పష్టతను దెబ్బతీయటాకే సాతాను స్పష్టంగా మాట్లాడనీయకుండా చేస్తాడు, మనుషులను మూగవారిగా చేస్తాడు.
ఎట్లా కుట్ర
మూగవారిని మాట్లాడగలిగినట్లుగా యేసయ్య చేస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగు.
హల్లెలూయా.
దురాత్మ ఒక వ్యక్తిని మూగగా చేస్తుంది, ఆ మూగ వ్యక్తిని స్వస్థపరిచేది
దేవుని
యేసుక్రీస్తు. మాట్లాడాలి, స్పష్టంగా మాట్లాడాలి. నాలుక. అందుకనే బైబిల్లో ఇంతకుముందు కూడా చాలాసార్లు మనం ఈ విషయం చెప్పుకున్నాం. బైబిల్లో ఎప్పుడైనా సరే నాలుక, పెదవులు, నోరు అని వచ్చిందంటే అవన్నీ మాటలకు సంబంధించినవి. మాటలు మాటలు స్పష్టంగా ఇదిగో ఇది జరగబోతుంది, ఇది జరగబోతుందని మనం చెప్పాలి. చెబితేనే వాళ్ళు సిద్ధపడతారు. ఇది జరగబోతుంది స్పష్టంగా అసలు ఏ విషయం లేకుండా చెప్పాలి. యాంటీ క్రైస్ట్ అంటే ఎవరు, క్రూర మృగం అంటే ఎవరు స్పష్టంగా చెప్పాలి. క్రూర మృగము అని ఉంది కానీ అసలు ఎవరో తెలియకుండా ఆ క్రూర మృగం ఎట్ట ఫైట్ చేస్తారు రేపు? క్రూర మృగముతో ఫైట్ చేయాలి అంటే అర్థం ఏంటి? యుద్ధము అన్నాడు ఇక్కడ, అందుకని చెప్తున్నా అన్నమాట. క్రూర మృగం వచ్చి రేపు ఆ పరిశుద్ధులతో యుద్ధం చేస్తుందంట.
యుద్ధం చేస్తాడు.
ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో ఉంది. పరిశుద్ధులతో యుద్ధము చేయను వారిని జయింపను వానికి దానికి అధికారము ఇయ్యబడెను.
అధికారం ఇవ్వబడిన
దేనికి?
క్రూరమును
క్రూర మృగమునకు. ఇప్పుడు ఆ క్రూర మృగం ఏంటి? ఆ క్రూరం ఏంటి అర్థం కాకపోతే, అసలు క్రూర మృగం అంటే ఏంటి అర్థం కాకుండా ఫైట్ చేస్తావా? ఎందుకు పోరాడుతున్నావో తెలియకుండా పోరాటం అనేది అవివేకము. ఆ క్రూర మృగం అది అది విచిత్రమైన జంతువు. అది క్రూర మృగం. అది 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 ఎట్లా ఉంది? సింహపు నోరు, చిరుతపులి శరీరము, ఎలుగుబంటి పాదాలు, రక విచిత్రంగా ఉంది అది. అదంతా అసలు అట్టాడి జంతువు భూమి మీద అక్కడ కనపడదు.
అంటే అది జంతువు అంటే జంతువు కాదు, ఒక వ్యక్తి అంటే వ్యక్తిలో ఉండే స్వభావం. ఆ వ్యక్తి ఎవరో యేసు యాంటీ క్రైస్ట్ అనేవాడు వాళ్ళు ఉండే స్వభావాన్ని గురించి తెలియజేస్తుంది. ఇట్లాగ మనం స్పష్టంగా మనం చెప్పకపోతే, ఇలాగ స్పష్టత లేకుండా చాలామంది ఉన్నారు. దేవుడు మెచ్చుకోడు. బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాట. స్పష్టముగా మనము మాట్లాడకపోతే, స్పష్టముగా మనము తెలియజేయకపోతే ఒక విషయాన్ని దేవుడు దాన్ని మెచ్చుకోడు, దేవుడు లెక్కడుగుతాడు. యోహాను అన్నాడు, నేను ఒక శబ్దమును, నేను ఒక వాయిస్ను. ఏ వాయిస్ అంటే స్పష్టముగా మాట్లాడే ఒక వాయిస్. స్పష్టంగా మాట్లాడాలి. ఈనాడు చాలా యథార్థంగా ఉండాలి బాగా ఈ విషయంలో. ఈ విషయం కూడా నేను చెప్పాలి. ఈ ఒక్క మాట చెప్తాను, ప్రార్థన చేద్దాం. బాప్తీసం ఇచ్చే యోహాను ఎందుకు తల కొట్టించుకున్నాడు? అసలు తల నరికేశారు కదా, ఎందుకు చేశారు ఆ పని? ఎందుకు చేశారు చెప్పండి?
హేరోదు భార్య హేరోదు భార్యతో
ఏమన్నాడు?
హేరోదు భార్యతో
ఎందుకు ఎందుకు రాజుతో, హేరోజుతో ఏమన్నాడు?
నా తమ్ముడు తప్ప.
హేరోజుతో ఏమన్నాడు? నువ్వు చేస్తుంది తప్పు అని రాజుతో ఎవరితో అన్నాడు అన్నమాట? ఎవరు సామాన్యుడా హేరోదు అంటే? రాజు. రాజుతో స్పష్టంగా మాట్లాడాడు, నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పని. ఇప్పుడు చాలామంది ఎట్లా ఉంటారు తెలుసా రాజుతో? నేను కొంతమంది నన్ను అనిదా భావించొద్దు, మళ్ళీ ఏదో విమర్శిస్తున్నాను అనుకోవద్దు, ఇది ఇది జరుగుతుంది. ఒక దైవ సేవకుడే ఒక సామాన్యమైన చర్చి, ఏదో ఒక చిన్న చర్చి, మనలాంటి ఏదైనా చర్చికి వెళ్ళి అక్కడున్న సామాన్యులు దగ్గరికి వెళ్ళి, మీరు వ్యభిచరిస్తే నాశనం అయిపోతారు జాగ్రత్త అని చెప్పి ప్రకటిస్తే బాగానే ఉంది, అంత ప్రకటించాలి, బాగానే ఉంది. ఇదే మాట ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తితో కూడా అనగల? అక్కడికి వెళ్ళిన తర్వాత నీవు నా సహోదరుడవు అంటే చాలామంది చేస్తున్న తప్పు ఇది తెలుసా? ఇక్కడికి వచ్చే మామూలు ఎవరన్నా ఒక ఒక పాస్టర్ గారిని, పేరు చెప్పను కానీ ఆ పాస్టర్ గారిని పిలిచారంటే చిన్న చిన్న సంఘాలతో ఆ సంఘాన్ని నలిపి అవతల పడేస్తాడు, అది ఇది అని చెప్పి అంటాడు. తర్వాత మన అనిల్ కుమార్ గారు దగ్గర పిలిచాడు అనుకో, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు చెబుతుంది వాక్య విరుద్ధమైన విషయాలు ఇది కాదు అని చెప్పని చెప్పలేడు. ఆడికెళ్ళి అక్కడికి వెళ్ళి మనందరం సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటాడు. అంటే నేను చెప్తున్నా, అంటే వాళ్ళకు కూడా వాక్య విరుద్ధంగా ఒకవేళ అంటే అది తప్పని చెప్పాలా, చెప్పగలగాల. అలా చెప్పలేని వాడు ఈ యోహాను లాంటి వ్యక్తి కాదు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యోహాను ఎవరితో అయినా సరే సత్యమే చెప్పాలి. ఇప్పుడు నేను ఇక్కడ నా మీద పెట్టుకొని చెప్తాను, ఇక్కడ ఉండి స్వస్థతలు ఉన్నాయి, అద్భుతాలు ఉన్నాయి, దేవుడు అద్భుతంగా చేస్తాడు అని మీతో మామూలుగా మాట్లాడుతూ ఉన్నాను.
ఒక వ్యక్తి ఎవరో పెద్ద వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయనతో నాకు ఫ్రెండ్షిప్ చేస్తే నాకు లాభం వస్తుంది అనుకో. ఆ వ్యక్తి స్వస్థతలో అద్భుతాలు లేవని నమ్ముతున్నాడు అనుకోండి. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీవు నా సహోదరుడు, నిజమే నువ్వు చెబుతుంది అన్నాను అనుకో. నేను యథార్థత లేదు తెలుసా నాలో. అంత పెద్ద వ్యక్తితో అయినా సరే నేనేం చెప్పాలి తెలుసా? నువ్వు నమ్ముతుంది అబద్ధము, తప్పు, స్వస్థతలు ఉన్నాయని చెప్పాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగు. నువ్వేమైనా అనుకో. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, స్పష్టము కాని ధ్వని మనము చేయ చేస్తే ఎవడు యుద్ధమునకు సిద్ధపడడు.
బోధ
యుద్ధమునకు సిద్ధపడని వాడు నాశనమైపోతాడు. ఆ నాశనమునకు లెక్క నీవు నేను చెప్పాలి.
అప్పగించు
అందుకనే యోహాను చూడండి, అతను డైరెక్ట్గా రాజుతోనే మాట్లాడాడు, నువ్వు చేస్తుంది తప్పు అన్నాడు.
తప్పు.
అలాగే మనము కూడా మాట్లాడగలగాలి, మాట్లాడవచ్చు. నేను పోయిన వారమా పోయిన వారమా చెప్పాను, ఒక పెద్ద ఆయన, పెద్ద సంఘం ఉంది, ఆయన శ్రమల్లో సంఘం ఉండదు అని చెప్తున్నాడంటే నేను పేరు పేరు కూడా చెప్పగలను. కాకపోతే ఇక్కడ లైవ్లో అది మర్యాద కాదని చెప్పట్లే, అంతే. పేరు కూడా చెప్పగలను, ఏముంది, పేరు చెప్పారనుకో మళ్ళీ విమర్శిస్తున్నాడు అని చెప్పని అంటారని చెప్పని ఒక ఆయన ఉన్నాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తానంటే దేవుని వాక్యము చెబుతుంది, ఏలియా యొక్క అభిషేకము, ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడు ఎవరు?
ఆత్మ ఆత్మయు శక్తియు కలిగి
బాప్తిస్మం ఇచ్చే యోహాను.
యోహాను.
యోహాను మీద ఎటువంటి అభిషేకం ఉందో నీ మీద నా మీద కూడా అటువంటి అభిషేకము ఆయన కుమ్మరించునుగాక.
ఆమేన్.
ఆమేన్. తల్ల వంచడి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. నీ శక్తితో, నీ ఆత్మతో, నీ ప్రభావంతో నింపండి. ఇదిగో ఏలియా మన వంటి మనుషుడే, కానీ ఆసక్తితో ప్రార్థన చేయగా వర్షము కురవలేదని మీరు సెలవిచ్చారు ప్రభువా. మరలా ప్రార్థన చేయగా వర్షము కురిసిందన్నావు నా ప్రభువా. ఇదిగో ఏలియాకి ఎటువంటి ఆత్మనిచ్చావో నీ ప్రియ బిడ్డలందరికీ కూడా అటువంటి ఆత్మనివ్వటానికి నువ్వు సిద్ధముగా ఉన్నావు నాయన. తన్ను అడుగువానికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునని నువ్వు చెప్పావు నా ప్రభువా. నాయన నా ప్రభువా, తండ్రి, నీ ఆత్మను మేము అడుగుచూ ఉన్నాం, నీ అభిషేకమును మేము అడుగుచూ ఉన్నాం, నీ శక్తిని మేము అడుగుచూ ఉన్నాం, నీ బలమును మేము అడుగుచున్నాం. ఆ ప్రభావములు నిండుగా మెండుగా మాకు కలుగునుగాక. అట్టి కార్యం మా ఎడల జరిగిస్తున్నందుకు నీకు వందనాలు తెలియజేస్తూ యేసు నామమున మీకు.